ఎందుకంటే దేవుని పిల్లలరా, వాళ్ళకు సుఖము కావాలి, వాళ్ళకు ధనము కావాలి, వారికి లోకం కావాలి, లోకంలో ఉన్న ఐకిక విచారణ కావాలి, లోకంలో ఉన్న మనుషులు కావాలి, మనుషుల ఆచారాలు కావాలి. అలాంటి వారి దగ్గరికి వెళ్ళి సువార్త అందిస్తే మారు మనసు పొందుతారా? హల్లెలూయా, పొందరు అంటున్నాడు అబ్రహామయ్య. అంటే వీళ్ళు ప్రయాసపడి ప్రయాసపడి భూమి మీద తిప్పలు పడి ధనాన్ని అయితే సంపాదించారు, ఇండ్లైతే కట్టారు, భూములైతే కొన్నారు, కానీ ఏం సంపాదించుకున్నారు? నిత్య నరకము, పాతాళము, అగ్నిగుండము. ఇప్పుడు భూమి మీద బతికేది మా అంటే డెబ్బై ఎనభై సంవత్సరాలు, కానీ చనిపోయాక బతికే కాలం లెక్కుంటుందా? డెబ్బయా, ఎనభయా, వంద, రెండు వందల, ఐదు వందల, వెయ్యా? లెక్క లేదు. హల్లెలూయా.